రామాపురం మండలం, అన్నమయ్య జిల్లా.
సార్ నమస్తే సార్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు సార్కి నమస్కారాలు సార్.
విషయం: ఆర్థిక సహాయం కోరుతూ వినతి పత్రం సమర్పణ. మహోదయ, భక్తిపూర్వక నమస్కారములు.
సీఎం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ గారికి కూడా నా యొక్క నమస్కారాలు.
నేను బి రెడ్డి నాయక్, అన్నమయ్య జిల్లా రామాపురం మండలం కురపల్లి తండాకు చెందినవాడిని.
అలాగే మన I T minister Nara Lokesh sir గారికి కూడా నమస్కారాలు సార్.
గత సంవత్సరం జరిగిన రోడ్డు ప్రమాదంలో బ్రెయిన్ ఇంజ్యూర్ కారణంగా తీవ్రంగా గాయపడ్డాను.
రాంప్రసాద్ రెడ్డి సార్ కూడా నా నమస్కారాలు సార్. మాది అన్నమయ్య జిల్లా రామాపురం మండలం కురపల్లి తండా గ్రామ నివాసి అయిన బుక్కే రెడ్డి నాయక్ అయిన గత సంవత్సరం నుంచి ఇరవై నాలుగు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగున యాక్సిడెంట్ జరిగింది సార్.
ప్రస్తుతం నా కుటుంబం తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటుంది. మా పరిస్థితి బాగోలేదు. వైద్య ఖర్చులు, కుటుంబ నిర్వహణ అన్నీ కష్టంగా మారాయి. అందుచేత గౌరవనీయులైన మీరు మీ పెద్ద మనసుతో మా కుటుంబానికి కొంత ఆర్థిక సహాయం చేయమని కోరుకుంటున్నాను.
మా తండ్రి గారి అయిన యాక్సిడెంట్ జరిగిన దాంట్లో పెరాలసిస్ రావడం జరిగినది సార్. మాకు ఆర్థిక సహాయం చాలా బాగోట్లేదు సార్. నేను కూడా అంతో ఎంతో చదువుకొని ఒక అవుట్సోర్సింగ్ జాబ్ కల్పిస్తారని రెండు చేతులు జోడించి అడుగుతున్నాను సార్. చాలా నిరుపేద కుటుంబం సార్ మాది. మీరు మా మీద దయ ఉంచి సహాయం చేయాలని కోరుకుంటున్నాం సార్. అలాగే మా తండ్రి గారికి అయినా మొత్తం ఈ పడిపోవడం, ఈ అవయవాలు అంతా పడ పడిపోవడం వలన పింఛన్ కూడా సదరం కూడా హెల్ప్ చేయలేకపోతున్నారు సార్. ప్రభుత్వం తరపున రెండు చేతులు జోడించి అడుగుతున్నాను సార్. తమ ఎదురుగా మా తండ్రి గారు కూడా మాట్లాడతారు సార్. మా తల్లి గారు
నమస్తే సార్, అందరికీ నమస్తే సార్.
కొద్దిగా
నమస్తే సార్, అందరికీ నమస్తే సార్. మేము మా కుటుంబము చాలా పేదవాళ్ళం సార్. మేము మా ఇంటి ఆయనకు చాలా ప్రమాదం జరిగింది సార్. మాకు మా ఇంటి ఆయన లేలేక కూర్చోలేక చాలా ఇబ్బందిలో పడి పడుతున్నాం సార్ మేము.
కొద్దిగా సీఎం చంద్రబాబు నాయుడు
మాకు మాకు మీ మీ తరపున మాకు సాయం చేయాలి సార్ మీరు. చంద్రబాబు సార్, మీకు ఏడుకొని మీకు నమస్కారాలు చేస్తున్నాం సార్. మా ఇంటి ఆయనకు పింఛని పింఛని రావడం వల్ల మీ తరపున మీ ఎలాంటి సంబంధం ఈ రాలేదు సార్ మాకు.
పవన్ కళ్యాణ్ సార్ ప్రభుత్వం
మీ ప్రభుత్వంలో మాకు యా సాయం కూడా పొందలేదు సార్. మాకు మీ గవర్నమెంట్ అనేది మీ సాయం అనేది నాకు రాలేదు సార్. నాకు ఉండేది ఒక బిడ్డ, ఆ బిడ్డ చదువుకున్నాడు సార్. నా కొడుకు ఒక
ఒక జాబ్ మా తండ్రి మా
మా ఇంటి ఆయనకు కా చేయి పడిపోయింది సార్, కాలు పడిపోయింది, చేయి పడిపోయింది, లేలేడు, కూర్చోలేడు, కోమాలోంచి బయటికి చాలా రోజు సంవత్సరం పైన అవుతుంది సార్.
కోమాలో
ఇంకా నడవలేక ఉన్నాడు. మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది సార్. మాకు ఎటువంటి ఆధికం లేదు సార్. నా బిడ్డ చదువుకున్నాడు. నా బిడ్డకు తరపున ఒక ఉద్యోగం, చిన్న ఉద్యోగం ఇచ్చినా కూడా మా ఇద్దరు మా అమ్మ నాయనకు బాగా సాగలాడతాడు సార్. యా పని లేక చాలా దారుణంగా ఉన్నాం సార్ మేము.
పవన్ కళ్యాణ్ సార్
లోకేష్ సార్, మీకు మా మీద దయ వంచండి సార్. రామ్ ప్రసాద్ రెడ్డి సార్, మీ మీ మీద,
పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్ సార్, మీ మీద.
ఫైలు రేస్ మొత్తం బా తూ.